మన ఛానల్ పేరు ఏంది?
Mad experiments
Mad experiments మ్యాడ్గా
మనం ఏం చేసినట్లు వేయాలి?
మ్యాడ్గా చేయాలి
చేయాలి
అయితే ఇది ఈ రెగ్యులేటర్ తోటి ఏం చేస్తాం మనము?
ఫ్యాన్ని కంట్రోల్ చేసుకుంటాం.
ఫ్యాన్ ఫ్యాన్ చేస్తాం కంట్రోల్ అవుతుంది అవును.
ఆ, ఈ రెగ్యులేటర్ తో ఫ్యాన్ ని కంట్రోల్ చేస్తాము అయితే మనం ఇప్పుడు ఇదే రెగ్యులేటర్ యూజ్ చేసి ఈ bulb ని కంట్రోల్ చేద్దాం.
ఓకే, చేద్దాం.
అవుతుంది
Welcome to our channel
Mad experiment
mad experiments
మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
ఈరోజు మనం మళ్ళీ ఒక కొత్త వీడియోతో వచ్చినాం. మీకు ఆల్రెడీ ఇప్పటికే డౌట్ రావచ్చు, ఎప్పుడు బయట తీస్తుండే వీడియోస్ ఈ రోజు మాత్రం కొత్తగా లోపల తీస్తున్నాం.
అవును
మీకు ఏమైనా తెలుసా అసలు లోపలికి ఎందుకు వచ్చినాం రూమ్ లోకి మనము?
తెలీదు.
తెలియదు
మనం అసలు రూమ్ లోకి ఎందుకు వచ్చినాం అంటే నరసింహనా నీకు తెలుసా అసలు రూమ్ లోకి ఎందుకు వచ్చినాం మనం?
ఉమ్. తెలియదు నాకైతే తెలియదు.
నీకు తెలుసా అన్న?
తెలియదు ఉంది.
తెలుసుకోవాలని ఉందా? మరి తెలుసుకోవాలంటే మీరు అడుగులేరు అరే చెప్పండి అంటలేరు మళ్ళీ మీరు.
ఉంది ఆ, చెప్పండి.
చెప్పాలనా?
ఆ, చెప్పాలి.
ఆ, అలా చెప్పాలంటే ఫస్ట్ ఈ ప్లగ్ పెట్టేసే లోపల.
ఏ వీడియో కాబట్టి చెప్పాలి మీరు bulb పెట్టినాను.
ఆ, ఇప్పుడు ఈ bulb వెలిగింది కదా?
ఓకే. ఆ, వెలిగింది.
ఆ, ఇప్పుడు మనము ఫ్యాన్ ని కంట్రోల్ చేసినట్లు దాన్ని bulb కూడా కంట్రోల్ చేయొచ్చా?
మన మనకైతే ఇప్పటికైతే తెలియదు దాని నుంచి ప్రయోగం
ఆ.
అది కంట్రోల్ చేయగలుగుతామా మనం
ఏమేమి చేస్తే తెలుస్తుంది అంతే.
చేస్తామా చేయమా?
చేస్తాం
చేస్తాం.
చేస్తామా?
ఆ, చేస్తాం కన్ఫర్మ్.
అయితే గాయస్ ఈరోజు వీడియో ఇదే. మనము మన ఫ్యాన్ ని కంట్రోల్ చేసినట్లు ఈ రెగ్యులేటర్ తోన మన bulb ని కంట్రోల్ చేస్తామా చేయమా అదే వీడియో.
bulb. ఓకే.
గాయస్ ఇప్పుడు ఇది ఎట్లా కంట్రోల్ అవుతుందో నేను ఇప్పుడు చేసి చూపిస్తా, ఒకసారి చూసేయండి.
ఉమ్.
అని ఒకసారి లైట్ ఆఫ్ చేసి వైర్ ఉందా ఒక వైర్ ఆ వైర్ని ఇక్కడ వరకు ఇట్లా కట్ చేసుకుందాం.
ఆ, ఉంది. కట్ చేయాలి ఓకే.
కట్ చేసుకుంటే ఏమవుతుంది? ఇవి ఆ, ఇవి రెండు పీసులు అవుతుంది ఇప్పుడు ఇట్లా.
Separate separate అవుతాయి ఆ, రెండు పీసులు అవుతాయి ఓకే.
ఆ, ఇప్పుడు ఈ రెగ్యులేటర్ ఉందా ఆ, ఈ రెగ్యులేటర్ని దీనికి అటాచ్ చేసుకుందాం దీనికి అటాచ్ చేసుకోవాలి ఆ,
రెగ్యులేటర్ ఆ. ఆ. దానికి దీనికి రెండు కలెక్షన్ ఇవ్వాలి ఆ వైరు ఈ వైరు కలెక్షన్ ఇవ్వాలి ఓకే
ఈ వైర్కి ఈ వైర్కి కనెక్షన్ ఇవ్వాలి ఇప్పుడు ఫస్ట్ దీన్ని నీట్గా కట్ చేసేద్దాం
ఉమ్. ఉమ్.
సేమ్ ఇట్లే కట్ చేసుకుందాం ఇట్లా కట్ చేసుకొని దీని ఇటు సైడ్
ఉమ్. అవును దాని అటు సైడ్
దీని ఇటు సైడ్ ఇప్పుడు ఇవి రెండు పెట్టినాక మనకు షాక్ రావద్దు కదా షాక్ రావద్దు అంటే ఏం చేయాలి?
రావద్దు అంటే టేప్ వేయాలి.
ఆ,
వేసుకోవాలి
ఉమ్, టేప్ ఎతికియాలి వేస్తామా మన బ్రో
మరేం చేస్తారు టేప్ వేయకుండా?
రెడీగా ఉన్నాం కదా
వేస్తుండు.
ఆ, ఈ టేప్ వేయి, నీట్గా టేప్ వేయి.
సత్యం వేసి
టేప్ నీట్గా మంచిగా గాయస్ ఒకసారి చూసుకోండి. ఇట్లా ఇప్పుడు వన్ సైడ్ ఒక వైర్ కట్ చేసేసుకున్నాం మధ్యలో కట్ చేసుకొని ఇట్లా రెగ్యులేటర్ ఫిట్ చేసుకున్నాం.
ఫ్యాన్ రెగ్యులేటర్ ఫ్యాన్ ఓకే.
ఫ్యాన్ రెగ్యులేటర్ ఇది మనం ఫ్యాన్ స్పీడ్ తక్కువ ఎక్కువ చేస్తామా ఆ రెగ్యులేటర్ ఇది.
ఆ, ఓకే.
ఆ, ఇప్పుడు ఈ వన్ సైడ్ వైర్ మాత్రం ఏమనొద్దు ఓన్లీ ఇది మాత్రమే కట్ చేసుకోవాలి కట్ చేసుకొని మధ్యలో ఇది ఫిట్ చేసుకోవాలి.
చేసుకోవాలి అవును.
ఒకసారి ఇప్పుడు పని చేస్తా పని చేస్తే ఒకసారి టెస్ట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు ఇది ఎలుగుతో ఎలుగుతో చూడకముందు మన రూమ్ లో ఉన్న లైట్లు అయితే బంద్ చేసుకుందాం.
టేస్ట్ చేస్తాం.
అది బంద్ చేస్తేనే కదా మనకి ఎక్కువ ఫోకస్ వచ్చేది.
బంద్ చేసుకోవాలి ఏ- ఆ, వస్తుంది ఇది పడుతుందా పడదా ఒకసారి అర్థమవుతుంది మనకు కూడా ఓకే ఉమ్.
ఆ, అర్థమవుతుంది కదా. బంద్ చేసి లైట్లు ఒక లైట్ అయితే ఆఫ్ చేసుకుందాం ఎందుకంటే ఇంకోటి మా దగ్గర డైరెక్ట్ కనెక్షన్ ఉంది.
Okay okay.
పెట్టేసేయ్ ఆ, కానీ ఇప్పుడు చూడండి జై mad experiments
ఒకసారి జాగ్రత్త
Mad experiment
రావట్లేదే.
Bad experiment
mad experiment okay
cameraman కొంచెం ఫోకస్ చేసుకో దీన్ని ఇప్పుడు చిన్నగా వచ్చిందా లోపల ఇప్పుడు ఇంకా కొంచెం పెంచుదాం
bulb ఉంది ఆ, వచ్చింది సెకండ్
ఓకే
ఆ, ఇంకా కొంచెం వచ్చిందా?
థర్డ్.
ఇంకా కొంచెం వచ్చిందా? ఆ.
ఫోర్ ఇది సక్సెస్ అయింది మనకు
చూసిన వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి షేర్ చేయండి.
లైక్ చేయండి షేర్ చేయండి.
అలానే కామెంట్ బాక్స్ లో మంచి కామెంట్ పెట్టండి ఎందుకంటే మేము చేసే ఎక్స్పెరిమెంట్లు మీకు ఎట్లా అనిపిస్తున్నాయో మాకు కూడా తెలియాలి కదా.
ఓకే.